సో ప్రతి ఒక్కరికి కూడా tally ఎడ్యుకేషన్ నుంచి మెయిల్ ఐడీస్ అనేవి వచ్చాయి. యూజర్ ఐడి, పాస్వర్డ్ డైరెక్ట్గా మీ మెయిల్ ఐడీస్కి వచ్చాయి. సో వాటిలో ఆన్లైన్ అసెస్మెంట్స్ అనేది ఎలా రాసుకోవాలి, తర్వాత డైరెక్ట్ tally ఎడ్యుకేషన్ ఎలాంటి డేటా అప్డేట్ చేసినా కొత్తగా టోటల్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ రూపంలో, టెక్స్ట్ రూపంలో మీకు మీ యొక్క పోర్టల్లో సపరేట్గా ఉంటుంది. మీరు అక్కడ వెళ్ళి కూడా న్యూ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవచ్చు. సో అవి ఎట్లా మనం ఈ కంటెంట్ చదువుకోవాలి, వీడియోస్ ఎలా చూడాలి, ఆన్లైన్ అసెస్మెంట్స్ ఎలా రాయాలి, జాబ్స్ ప్రతిరోజు అప్డేట్ అవుతూ ఉంటాయి ఆ పోర్టల్లో, మీకు సపరేట్గా వస్తుంది. ఏ విధంగా అక్కడ మీరు జాబ్స్ చెక్ చేసుకోవచ్చు, ఎలా లాగిన్ అవ్వాలి, ఎలా లాగౌట్ అవ్వాలి, ఎక్కడ ఏ ఏ వెబ్సైట్లోకి వెళ్ళి ఎగ్జామ్స్ రాయాలనేది ఇప్పుడు మనం చూద్దాం. యా వంశీ నాకు సెండ్ చేసావా? ఓకే, ఇప్పుడు మనం చూడండి. ఓకే, సో ఇక్కడ చూడండి, నేను ఒకటిది ఎగ్జామ్ రాస్తాను, ఓపెన్ చేసి ఏ విధంగా ఉంటుందో చూడండి, దాన్ని బట్టి మీరు చేయాలి. Okay, one second. Okay, so ఎవరి ఎగ్జామ్ వాళ్ళే రాసుకోండి, వేరే వాళ్ళకి ఇవ్వద్దు, అవసరం లేదు. ఓకే, ఇక్కడ తీసుకుంటాను Tally education, Tally education dot com. Tally education dot కామ్లోకి వెళ్తే మనకి డైరెక్ట్గా పోర్టల్ ఓపెన్ అవుతుంది. సో అక్కడ యూజర్ నేమ్, పాస్వర్డ్ ఉంటుంది. సో ఫస్ట్ టైం మీరు లాగిన్ అయినప్పుడు మీ మొబైల్కి వెరిఫికేషన్ కోడ్ అడుగుతుంది. ఎందుకంటే మీరా కాదా అనేది ఒక డౌట్ ఉంటుంది. వెరిఫికేషన్ అవుతూనే ఓకే మీరని తెలుస్తూనే అప్పుడు యాక్టివేట్ అవుతుంది, ఆటోమేటిక్గా వెరిఫికేషన్ అయిపోతుంది. tally ఎడ్యుకేషన్ డాట్ కామ్లోకి వెళ్ళండి, ఇక్కడ లాగిన్లోకి వెళ్ళండి. లాగిన్లోకి వెళ్ళిన తర్వాత యూజర్ ఐడి, పాస్వర్డ్ అడుగుతుంది. సో మీ మెయిల్ ఐడి ఏదైతే ఇచ్చారో నాకు దానికి వస్తుంది. సో ఇతను వచ్చేసి చెంచర్ల పల్లి వంశీ. పాస్వర్డ్ అనేది ఎవరికి ఇవ్వకూడదు, మీకు సపరేట్గా వస్తుంది. C G Z X B E. Okay, login.
ఈ విధంగా అడుగుతుంది. వంశీ నీకు ఓటీపీ వస్తుంది చూడు, ఓటీపీ చెప్పు. మీ యూజర్ మొబైల్ నెంబర్ ఏదైతే ఇచ్చుంటారో దానికి ఓటీపీ వస్తుంది ఫస్ట్ టైం ఓపెన్ చేసేటప్పుడు. వచ్చిందా వంశీ? వంశీ వినపడుతుందా? హలో, ఉన్నావా లేవా క్లాస్లో? వంశీ ఓటీపీ చెప్పు. Hello, so two nine two five eight. చూసారా, వెరిఫికేషన్ అయిపోయింది. ఓకే, ఈ విధంగా పోర్టల్ ఓపెన్ అవుతుంది డైరెక్ట్గా మీకు. ఓకే, ఇక్కడ dashboard, e content, assessment, jobs, more అనే ఆప్షన్ చూపిస్తుంది. ఓకే, సో ఫస్ట్ మనం అసెస్మెంట్స్ రాసుకోవాలంటే మార్క్ టెస్ట్లోకి వెళ్ళాలి. మార్క్ టెస్ట్లోకి వెళ్తే మీకు ఇక్కడ మార్క్ టెస్ట్లు ఎన్ని ఉంటాయో చూడండి. ఓకే, ఒక్కొక్క దాంట్లో టెన్ ఉంటాయి, ఒక దాంట్లో ఫిఫ్టీన్ ఉంటాయి, అలా కూడా ఉంటాయి. ఓకే, ఇక్కడ చూడండి, Mock test one, mock test two, mock test three. So తర్వాత final mock test, final mock test three point zero ఇలా ఉంటాయి. ఇవన్నీ మీరు అసెస్మెంట్స్ రాయొచ్చు. ఓకే, లేటెస్ట్ వర్షన్ మీకు ఉంటుంది. సో ఇక్కడ టేక్స్ టెస్ట్ ఇది క్లిక్ చేస్తే మనం స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇది మళ్ళీ చూపిస్తాను ఎలా అనేసి. తర్వాత జాబ్స్, జాబ్స్లోకి వెళ్తే ఇండియాలో ఎక్కడున్న jobs up to date update చేస్తూ ఉంటారు వెబ్సైట్లో. సో కొంచెం కిందికి రండి, ఈ రోజు డేట్తో సహా ఉంటాయి చూడండి. ముంబై, సో ఎక్స్పీరియన్స్ ఎంత ఉండాలో కూడా చూపిస్తారు. కోల్కతా, మైసూర్, కోయంబత్తూర్, హైదరాబాద్, అగర్వాల్ క్రాకరీ హౌస్ అంట. ఇది ఒకసారి ఓపెన్ చేస్తున్నాను, నిన్న నిన్న అప్డేట్ చేశారు. ప్రతి ఒక్కరికి మీ యొక్క డైరెక్ట్ వెబ్సైట్లోనే ఉంటుంది డీటెయిల్స్. శాలరీ పదిహేను వేల నుంచి ముప్పై వేల మధ్యలో ఉంటుంది. Required skills, experience. So required skills Tally Prime, required work experience two to four years, number of vacancies two, any graduate, preferred certificate M A. చూడండి, ఈ విధంగా వాళ్ళు ఇచ్చేస్తారు. మీరు అప్డేట్ చేసుకోవాలంటే ప్రొఫైల్ ఇక్కడ అప్డేట్ చేసుకోవచ్చు. ఓకే, ఓకే, మీ డీటెయిల్స్ ఇచ్చేసి ఇక్కడ వాళ్ళకి సేవ్ చేసేస్తే వాళ్ళు మీకు కాల్ బ్యాక్ చేయొచ్చు. ఓకే, ఇవన్నీ ఒకవేళ ఫిల్ చేయాలంటే ఫిల్ చేయండి. ఇక్కడ అడ్రస్ ఇవన్నీ కూడా ఎనేబుల్ ప్రొఫైల్ టిక్ మార్క్ పెట్టేసుకుని సో ఇక్కడ మీ డీటెయిల్స్ ఇచ్చేసి సేవ్ చేసేయాలి. ఓకే, ఈ విధంగా మీరు జాబ్స్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా మీకుంది. ఓకే, చాలా ఉంటాయి, కిందికి పోతే చాలా ఉంటాయి, ఇలా చాలా జాబ్స్ ఉంటాయి ఒక్కొక్క ప్లేస్లో. మీరు చూడండి టూ త్రీ నెక్స్ట్ చాలా వెళ్ళొచ్చు. ఓకే, ఈ విధంగా చేసుకోవచ్చు. తర్వాత ఈ కంటెంట్, ఈ కంటెంట్లోకి వెళ్తే నేను చెప్పే కంటెంటే కాదు, కొన్ని వే కొన్ని వేల డేటా ఉంటుంది దాంట్లో. మీరు లాంచ్ ఈ కంటెంట్లోకి వెళ్ళి మీరు నేర్చుకోవచ్చు. మీ ఓపిక, ప్రతి ఒక్కటి అప్డేట్ చేస్తూనే ఉంటారు tally వాళ్ళు, ఏదో ఒకటి కంటిన్యూగా అప్డేట్ చేస్తూనే ఉంటారు దాంట్లో, మీరు నేర్చుకోవచ్చు. So launch Tally essential level three చూడండి. Learning objectives, introduction on G S T, introduction G S T B, e-way bill, e invoicing, ప్రతి ఒక్కటి ఉంటుంది చూడండి. ఇవన్నీ కాన్సెప్ట్స్. అదే మ్యాటర్ మీకు వినాలంటే ఇక్కడ రీడ్, అదే మ్యాటర్ టెక్స్ట్లో కావాలంటే ఇక్కడ టెక్స్ట్లో ఉంటుంది. టెక్స్ట్లో కావాలంటే మీరు టెక్స్ట్లో కూడా చదువుకోవచ్చు అదే మ్యాటర్. ఏమైనా నోట్స్ రాసుకోవాలంటే పక్కన నోట్స్ రాసుకోవచ్చు, అదే వీడియోస్ రూపంలో చూడాలంటే వీడియో చూడొచ్చు. ఇలా ఏదైనా కానివ్వండి, ఏ దానికైనా వీడియో వస్తుంది, ప్రతి దానికి వీడియో ఉంటుంది ఇలా. ఓకే, సో బ్యాక్ వచ్చేయండి. ఓకే, ఇప్పుడు అసెస్మెంట్లోకి వెళ్తున్నా, మాక్ టెస్ట్. ఓకే, ఒక అసెస్మెంట్ రాస్తున్నానండి.
Okay, take test test ఎలా రాయాలో చూపిస్తున్నాను చూడండి. ప్రొసీడ్ చూడండి, test duration twenty minutes, proceed. ఇక్కడ అసెస్మెంట్కి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఉంటాయి, ఇది మీరు చూసుకోవచ్చు. స్టార్ట్ టెస్ట్, టెస్ట్ టై డ్యూరేషన్ మనకి ఇక్కడ టైమింగ్ అనేది ఇక్కడ రన్ అవుతూ ఉంటుంది. క్వశ్చన్స్ మనకి ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి. ఓకే, సో చూడండి, as per G S T law users can cancel e invoice after twenty four hours of I R N generation through the e invoice system. False or true? True అయితే ట్రూ, లేదు ట్రూ ఇది ఇది కాదు అనిపించినప్పుడు ఇలా క్లియర్ ఆప్షన్స్ ఇవ్వచ్చు, వెళ్ళిపోతుంది. ఒకవేళ ట్రూ అయితే ట్రూ పెట్టాలి. ఇక్కడ నెక్స్ట్ ఇవ్వాలి కింద. By clicking which of the following option e-way bill report, e-way bill details can be upload updated in Tally Prime. Consolidate, change view, open e-way bill report, updated details. By clicking by clicking which of the following options in e-way bill report, e-way bill details can be updated in Tally Prime. మీకు ఏది అనిపిస్తే, ఏది కరెక్ట్ అనిపిస్తే అది చూసుకోవాలి. ఒకవేళ మిస్టేక్స్ అయినా కూడా మీకు మళ్ళీ షో చేస్తాయి లాస్ట్లో. Dash is one of the mode to generate e invoice in I R P portal. ఇవి ఈ ఇన్వాయిస్ ఇవన్నీ ఆడిటర్లు చేసే వర్క్ అండి. బట్ మీరు కూడా చూసుకోవచ్చు, యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి ఈ ఇన్వాయిస్ సంబంధించి. ఓకే, ఇది మీరు ఒకసారి చదువుకోవచ్చు యూట్యూబ్లో చూసి. ఓకే, జిఎస్టీకి సంబంధించి కాబట్టి కొంచెం రిలేటెడ్ జిఎస్టీకి సంబంధించి వస్తాయి. Email, office tools, M S Word, M M S. For example ఇక్కడ ఆఫీస్ టూల్స్ అని తీసుకోండి. Under G S T regime, registered receiver is known as registered receiver. ఒక్కొక్కసారి రెండు మూడు కూడా ఆన్సర్స్ కరెక్ట్ ఉంటాయి. ఒకవేళ మిస్టేక్ చేసినా ఏముంటాయో కూడా చూపిస్తాను చూడండి. As per the G S T law, if the input tax amount is less than the tax liability amount, set of what will be the impact of the balance tax liability amount.
What are the taxes applicable on the supplies made within the state? ఇక్కడ ఫోటోలో ఏదైతే మ్యాటర్ ఉందో అది అక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. In Tally Prime, which of the following nature of adjustment must be selected to adjust the integrated tax input credit against integrated tax and central tax liability? Just నేను ఏదో ఒకటి ఇస్తున్నాను చూడండి.
ఒకసారి రెండు కూడా కరెక్ట్ ఉంటాయండి. ఓకే, ఇంకా ట్వంటీ అయిపోయిన తర్వాత finish the test. Okay, so ఇక్కడ చూడండి మీకు షో చేస్తాయి total correct answers twelve, total score twelve, test percentage sixty, total questions attempted twenty, total questions twenty. ఇక్కడ ఏవైతే ఇన్కరెక్ట్ ఉంటాయో దాన్ని ఓపెన్ చేసి చూడవచ్చు. ఇలాగా చూడండి, మొత్తం షో చేస్తాయి. కరెక్ట్ ఏంటి మనకి ఈ విధంగా షో చేస్తాయి. మిస్టేక్ ఏంటి, కరెక్ట్ ఆన్సర్ ఇది, బట్ మనం మిస్టేక్ చేసింది ఈ ఆన్సర్. అన్నీ షో చేస్తుంది. మీరు చెక్ చేసుకోవచ్చు అండి టోటల్గా. ఏమైనా మిస్ మ్యాచ్ ఏమైనా, ఏది కరెక్ట్ ఆన్సర్, ఏది నేను మిస్టేక్ చేశాను అనేది కూడా మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు ట్వంటీ క్వశ్చన్స్కి.
ఓకే గైస్, ఈ విధంగా మీరు ఆన్లైన్ అసెస్మెంట్స్ అనేది రాసుకోవచ్చు. ఓకే, ఈ టెస్టులన్నీ మీరు చేయొచ్చు. ఒకసారి రిఫ్రెష్ చేయండి. ఓకే, సిక్స్టీ పర్సెంట్ ఇలా టెస్ట్ టూ, టెస్ట్ త్రీ ఈ టెస్ట్లన్నీ మీరు రాసుకోవాలి. రాసుకుంటే ఒక ఐడియా అనేది వస్తుంది. సో ఇవి గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ మీద ఉంటాయి, ఇవి ట్యాక్స్ డిడక్ట్ సోర్స్ మీద ఉంటాయి, ఇవి data management and moving financial year మీద ఉంటాయి. ఇవన్నీ సెకండ్ మెటీరియల్లో మనకి వస్తాయన్నమాట. ఇంకా వద్దు అనుకుంటే ఇక్కడ వెళ్ళి లాగౌట్ చేయాలి. లాగౌట్ చేస్తే టోటల్గా బ్యాక్ వచ్చేస్తారు. ఓకే, సో అది ఈ విధంగా మనం ఆన్లైన్ అసెస్మెంట్స్ అనేది రాయొచ్చండి. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Anyone please confirm. Mute తీసి మాట్లాడండి. అర్థమైంది ఎలా రాయాలనో ఆన్లైన్ అసెస్మెంట్స్? మ్యూట్ తీసి మాట్లాడండి. Yeah, clear?
Clear.
Clear sir.
Yes sir. Okay, done.
Clear sir.
So ఈ విధంగా యా ప్రతి ఒక్కరికి కూడా మెయిల్ వచ్చి ఉంటుంది. ఆ మెయిల్ ఒకసారి ఓపెన్ చేసుకొని మీరు ఎగ్జామ్ రాసుకోండి. అన్ని టెస్టులు ఒకసారి రాసుకోండి. రాసుకొని వీలేంటి మీరు కరెక్ట్గా నోట్ అయినా చేసుకోండి, లేదంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. స్క్రీన్ షాట్ తీసుకొని మీరు వర్డ్ ప్యాడ్లో కూడా వర్డ్లో మీరు పేస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ విధంగా మనము ఎలా చేయాలనేది ఇప్పుడు నేను మీకు చూపించాను. ఓకే, ఆన్లైన్ అసెస్మెంట్స్ ఎలా.